పరిశోధన పరికరం శాస్త్రవేత్త సంవత్సరం. విటమిన్స్ పంక్ 1912 సంవత్సరంలో కనుగొన్నాడు. గుండె మార్పిడి చికిత్స క్రిస్టియన్ బెర్నార్డ్ 1967, అతనిది స్వస్థలం సౌత్ ఆఫ్రికా. గుండె మార్పిడి చికిత్స ఇండియా వేణుగోపాల్ 1984, AIIMS New Delhi. కృత్రిమ హృదయ కవాటం, కృత్రిమ హృదయ కవాటం చార్లెస్ హబ్గనెల్ 1952, USA. CT scanner Hounsfield 1971, UK. DNA finger printing Alex Jeffrey 1984, UK. AIDS Luc Montagnier 1984, France. Cloning Ian Wilmut 1996, Scotland. Penicillin antibiotic Alexander కనుగొన్నది అలెగ్జాండర్ ఫ్లెమింగ్ 1929, UK. Insulin Best Banting MacLeod 1922. రక్త వర్గాలు లాండ్ స్టీనర్. బ్లడ్ గ్రూప్ రక్త వర్గాలన్నా లేకపోతే బ్లడ్ గ్రూప్ అన్న రెండు ఒకటి. లాండ్ స్టీనర్ 1900 సంవత్సరం, ఆస్ట్రేలియా. ఎక్స్రే రాంట్జెన్ 1895, Germany. Rabies vaccine Louis Pasteur 1885, France దేశానికి చెందినవాడు. మశూచి వ్యాక్సిన్ ఎడ్వర్డ్ జెన్నర్ 1796, UK. రక్త ప్రసరణ విలియం హార్వే 1628, UK. Stethoscope Rene Laennec, stethoscope నుంచి రెనే లెన్నెక్ 1816 సంవత్సరం. ఎగ్ బందవేస్ 1903, డచ్. రక్త ప్రవేశనం థామస్ బ్లండర్, రక్త ప్రవేశనం Thomas Blundell, UK. Red Cross Henry Dunant 1864. Antiseptic surgery Joseph Lister 1867. Red Cross Henry Dunant 1864, Switzerland.
Antiseptic surgery John F Lister 1867లో కనుగొన్నాడు. Test tube baby Patrick Steptoe Edward 1978. కృత్రిమ మూత్రపిండం విలియం కోల్స్ 1943. ద్వినామీకరణ సిద్ధాంతం. ద్వినామీకరణ సిద్ధాంతాన్ని లియోయస్ 1753లో కనుగొన్నాడు. జన్యువు జోహన్సన్ 1905. విటమిన్ పంక్ కనుగొన్నాడు 1912 సంవత్సరం. గుండె మార్పిడి చికిత్స క్రిస్టియన్ బెర్నార్డ్ 1667. గుండె మార్పిడి చికిత్స వేణుగోపాల్ ఫ్రమ్ ఇండియా 1984. హృదయలయారంభకం విల్సన్ గ్రేట్ బ్యాచ్. కృత్రిమ హృదయ కవాటం Charles Hugganell. CT scanner Hounsfield 1971 UK. DNA finger printing Helen Jeffrey 1984 UK. AIDS Luc Montagnier 1984. Cloning Ian Wilmut 1996 Scotland. Penicillin antibiotic Alexander Fleming 1929 UK. Insulin Best Banting Macleod 1922. రక్తవర్గాలు బ్లడ్ గ్రూప్ లాండ్స్టీనర్ 1900 సంవత్సరం ఆస్ట్రియా. అరెంట్ ఎక్స్రే కిరణాలు రాంట్జెన్ 1895. రేబిస్ వ్యాక్సిన్ లూయి పాశ్చర్ 1885. మశూచి వ్యాక్సిన్ ఎడ్వర్డ్ జెన్నర్ 1794. రక్త ప్రసరణ విలియం హార్వే 1628. స్టెథోస్కోప్ రినే లెన్నెక్ 1816 సంవత్సరం. ఈసీజీ ఐంతోవెన్ 1903 సంవత్సరం. రక్త ప్రసరణ Thomas Blundell UK. Red Cross Henry Dunant 1864. Antiseptic surgery Joseph Lister 1867. Test tube baby Patrick Steptoe Edward 1978. కృత్రిమ మూత్రపిండం విలియం కోల్స్. ద్వినామీకరణ సిద్ధాంతం లిన్నేయస్ 1753. జన్యువు జోహన్సన్ 1905.